వెల్కమ్ టు ఆర్టీవీ నా పేరు రాజేష్ మనం నెల్లూరులోనే ప్రస్తుతానికి ఇక్కడ రాధా మాధోస్ అందులో నేకారం దోశ చాలా ఫేమస్ అబ్బా మన నీకారం దోశ దగ్గరకు వచ్చున్నాం ప్రస్తుతానికి ఆ వాసం చూస్తుంటే గుమ్గుమలాడుతూ ఉంది ఇక్కడ దాకా వస్తూ ఉంది అసలు ఆ నీకారం దోశ ఎలా తయారు చేస్తున్నారు ఏంటి వాళ్ళు ఈ ప్రత్యేకత ఏముంది అదంతా వివర్శను కూడా అడిగి తెలుసుకుందాము ప్రస్తుతానికైతే ఇక్కడ కొంతమంది సెలబ్రిటీస్ వస్తున్నారు సెలబ్రిటీస్తో పాటు చాలా మంది సినీ ప్రముఖ నాయకులు వాళ్ళందరూ వచ్చి కూడా నీకార దోశ తింటూ పోతూ ఉంటారని చెప్తున్నారు చూద్దాము అసలు టేస్ట్ అనేది ఎట్లా ఉంటుంది చూస్తున్న టేస్ట్ అన్న అది చాలా చాలా అంటే చాలా క్రేజీగా చేస్తున్నారు వాళ్ళు ఒకసారి వెళ్దాము తయారు చేసే విధానం ఎట్లా ఉంటుందో చూద్దాం రండి నాతోటి నేను చూపిస్తాను మీకు గుమ్మగుమలాడిపోతూ ఉంది ప్రస్తుతానికి ఇక్కడ నెయ్యి కారం దోశ అనేది ఎక్సలెంట్ గా వేస్తున్నాడు అన్న ఒకే పిని మీద ఇట్లాగా నాలుగైదు వేస్తున్నారు నెయ్యి కారం అనేది సూపర్ గా ఉంది ఇది ఎలా చేస్తున్నారు ఏంది ఒక వాయిస్ కూడా తీసుకోవాలన్నది అడుగుదాం అనుకుంటున్నాం చాలా బిజీగా ఉన్నారు ప్రస్తుతానికి ఇక్కడ చూస్తున్నట్లయితే దోశ అయితే వేస్తున్నారు ఆయన ఇంకో అది దీంట్లో వచ్చేసి స్పెషలైజేషన్ ఉంటుంది కారం దోశ తర్వాత నెయ్యి తెల్ల చట్నీలు వేసి గుమ్మగుమలు ఆడించే టేస్ట్ చేస్తున్నాడన్నా చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది తినడానికి చూద్దాం ఎలా ఉందో దోశ అయితే బాగా రుద్ది రుద్దీ వేస్తున్నాడు అన్న సూపర్గా ఉంది నెయ్యి వేస్తున్నాడు ఇప్పుడు నెయ్యి అనేది ధారాళంగా పోసేస్తా ఉన్నాడు ఆ స్మెల్ టేస్ట్ ఇంత దాకా వస్తూ ఉంది ఫ్లేవర్స్ మీకు కూడా చాలా నోరు ఊరుతుంది అనుకుంటాను చూస్తూ ఉంటే నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అని బాగా ఎగ్జైటీగా ఉన్నాను నేను సూపర్ గా వేస్తున్నాడు అన్న యాక్చువల్లీ ఈ కారం దోశ వేస్తున్నాడు ప్రస్తుతానికి మూడు ఆ ఈ పక్క చూస్తే సాదా అనేది వేస్తున్నాడు అనమాట ఓన్లీ సాదా ప్లస్ నెయ్యి మాత్రం వేస్తున్నాడు చాలా టేస్టీగా ఉండిపోద్ది ప్రస్తుతానికి నేను టేస్ట్ చేయాలని చాలా ఎక్సైట్మెంట్ గా ఉన్నాను ఎప్పుడెప్పుడు అనేది యాక్చువల్లీ వీళ్ళు ఇక్కడ గ్యాస్ తో చేస్తున్నారు ఏమో అనుకున్నాను ఇది గ్యాస్ కాదు యాక్చువల్ నిప్పులతో చేస్తున్నారు అసలు నిప్పులతో ఎందుకు చేస్తున్నారు గ్యాస్ పెట్టుకుని హ్యాపీగా చేసుకోవచ్చు కదా ఎందుకు ఇంత కష్టపడి చేస్తున్నారు అనేది ఒకసారి కరీం కనుక్కుందాని వివర్స్ని అడుగుదాం టేస్ట్ అనేది ఎలా ఉంది నాకే నోరు ఊరిపోతా ఉంది చూస్తా ఉంటే ఆ నెయ్యి కారము ఆ స్మెల్ అబ్బా గుడిపోతుంది ఒకసారి అడుగుదాం సార్ వాళ్ళని నమస్తే అన్న మీ పేరు పేరు శోభన్ అండి శోభన్ సార్ సార్ మీ పేరు బషీర్ అండి బషీర్ గారు సార్ ఎలా ఉంది సార్ టేస్ట్ ఎలా ఉంది ఎన్ని స్పెషల్ టేస్ట్ చాలా బాగుంటుంది అండి ఇక్కడ ఒకసారి తింటే మళ్ళా మళ్ళీ రోజు రావాల్సిందే రోజు వచ్చి ఏదో దోశ ఏదో తినిపోవాల్సిందే అది ఏంది అంత స్పెషల్ ఏముందని కదా గుమగుమలాడిస్తుందా ఆడిస్తుందా లేకపోతే తినాలని ఇంట్లో ఇక్కడ తేడా అంటే ఆ బొగ్గులు పొయ్యి మీద కాళిస్తే టేస్ట్ వేరే గ్యాస్ మీద అయితే రాదు గ్యాస్ మీద ఆ టేస్ట్ రాదు మన ఇళ్ళలో చూసుకున్నా రావయ్ ఓన్లీ ఆ కాక మీద దాని మీదనే బాగా వస్తుంది టేస్ట్

నేను నేనైతే రాలేదు వస్తుంటారు చాలా మంది ఫుల్తో నేను ఫ్రెండ్స్ వచ్చినాం రోజు సాయంత్రం పూట ఇది ఒక టిఫిన్ వేసేసి ఒకీ తాగేసి హాఫ్ కూర్చోని ఏం చేస్తుండటం ఆల్గా బినియర్ చేస్తుండే నూరు ఊరు పోతుంది సార్ వాళ్ళు చెప్తా ఉంటే యాక్చువల్లీ సార్ వాళ్ళ దగ్గర కూర్చో ఉన్నాను ఎప్పుడెప్పుడు తినాలని చాలా గా ఉన్నాను దారు వాళ్ళు బిజినెస్ చేసుకుంటా ఉన్నారు బిజినెస్ చేస్తా ఇక్కడి దాకా వచ్చున్నారంట అప్పుడప్పుడు అప్పుడప్పుడు తినేసి వెళ్తా అని చెప్తున్నారు నోరు పోతా ఉంది యాక్చువల్ ఎప్పుడెప్పుడు తినాలా అని హ్యాపీ సంతోషంగా ఫీల్ అవుతా ఉన్నాను ఒకసారి మనం కూడా టేస్ట్ చేద్దాం ఆ టేస్ట్ చేసే ముందు ఒకసారి అనకాడపోదాం అసలు ఎట్లా చేస్తున్నాడు ఇది దోశ ఏంది ఎన్ని టైప్ వెరైటీలు చేస్తున్నాడు ఒకసారి మీ అన్నీ శ్రీధర్

నేనైతే టేస్ట్ చేశాను ఇప్పటికీ ఆ నోట్లో ఫ్లేవర్ అనేది అలానే ఉంది మీరు ఎవరన్నా కూడా ఇక్కడ నేకారం దోశ అనేది ఫేమస్ కాబట్టి ఎవరైనా తెలియని వాళ్ళు తెలుసుకొని ఇక్కడికి రావాలనుకుంటే మనకి ఇక్కడ నెల్లూరులోనే గాంధీ బొమ్మ సెంటర్ సమీపంలో రాధా మాధవ్ థియేటర్ సందని చెప్తే అసలు